ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీ చేస్తున్నాయి. అయ్యా కోర్టులకి జనాలు ఎక్కువ వచ్చినారు సార్. పోలీస్ వారు ఒకసారి అందరినీ కంట్రోల్ చేయండి సార్. ఇది ఒక్కసారి కంట్రోల్ చేయండి సార్.
SBR bulls Sheikh Mohammed Sharif గారు, ఏ నారాయణపురం, అనంతపూర్ రూరల్స్, అనంతపురం జిల్లా వారి జత. సర్దార్ తల్వార్ గిత్తల జత అండి. Heavy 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 competition seniors విభాగంలో. ఎడమవైపు గిత్త సర్దార్, కుడివైపు గిత్త తల్వార్ అండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. చూస్తూనే ఉండండి Chakri bulls. మంచి క్వాలిటీతో లైవ్ అందించడానికి ప్రయత్నిస్తాం. ఈ జతతో విజేత ఎవరో డిసైడ్ అయిపోతుంది.
ఆడ చెలమంటనా నువ్వు చెలమంటనా ఆడ పెట్టాను ఇప్పుడు గుడ్లు.
గిత్త పేరు తల్వార్. ఇదండి సర్దార్ సూపర్ బుల్. మంచి load and high speed bull అండి. వెనకబడి లాగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చింది. బోరెడ్డి కేశవరెడ్డి గారి గిత్తను కూడా 2 సార్లు దాటినటువంటి గిత్త సర్దార్ గిత్త.
లైన్ పోలీసు.
మహేష్ గారు thank you, Shiva గారు thank you. పక్కన పట్టుకుంటారు దాడ ట్రాక్టర్ దగ్గర.
పొద్దున కొన్ని పెట్టింటే ఈ టైం కాకపోవున్నా. పిడుగుడు అయ్యప్ప గారు హాయ్ అండి, thank you. ఖచ్చితంగా బ్రో.
అది నా ఛానల్ Chakri bulls అది.
Chakri bulls, అది గిరి బుల్ ఒంగోలు బుల్స్. ఇది
మన సైడ్ వెళ్ళిపోయి జనాలు ఎక్కువ వచ్చినారు. వాళ్ళే ఈడ ప్రసాదం ఏం పెట్టి అందరూ చెట్టు లోపలికి వచ్చారు, ఈ కాడికే చుట్టుకున్నారు.
అవును నా నమస్తే అన్న.
మన వెళ్ళిపోండి, సైడ్ వెళ్ళిపోవాలా.
తిరుపతి రెడ్డి గారండి, ఆయన SBR bulls owner, ఆయనే అండి ఓనర్. ఆల్ the best అన్న.
వద్దు వద్దులే వద్దులే, దూరం ఆపకుండా.
డ్రైవర్ కలుగొట్ల కృష్ణ గారండి, మంచి సీనియర్ డ్రైవర్.
నాకు విజల్ రాదు.
శ్రీ పెనుగొండ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత 10వ జతగా పోటీలో ఉన్నాయి. 11 బయలుదేరి రావాలి, 8 ఖాళీ కట్టాల, 12 సిద్ధంగా ఉండాలి. అయ్యా అటు చివర ఎద్దులు మన్నుకున్నప్పుడు జనాలు కొంచెం మీరు దూరంగా ఉండి సార్, అటు పూర్తిగా దూరంగా పంపించండి సార్.
శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎడమవైపు సర్దార్, కుడివైపు తల్వార్. పేర్లు అంటే ఉన్నాయి, ఎద్దులు కూడా కలర్లు రెండు అయితే ఉన్నాయి జాతివే. అలానే ఏడోసారి చేయొద్దు. ఓకే రైట్, ఎద్దులు 11వ జత కొండా గోపాల్ గారు, Tadipatri town combine, M Ramesh Babu Yadav గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత కంబైన్డ్ జతగా బయలుదేరి రావాలి. 12 సిద్ధంగా ఉండాలి. పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో బయన్న గారి జయరాముడు గారు, కృష్టిపాడు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా.
Thank you అండి, thank you for coming live. Live చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి.
రెండో రౌండ్ 6 నిమిషాల స్థానానికి 4 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఎంతమంది చూస్తుంటే అంతమంది కూడా ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నానండి ఫ్రమ్ Chakri bulls నుంచి.
మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో రౌండ్ లో శ్రీ పెనుగొండ బాబా బద్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ Narayanapuram గ్రామం, Anantapuram rural, Anantapuram జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చీకట్లో కూడా ఫోకస్ రావాలని ఎద్దుల వెంట తిరుగుతూ లైవ్ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు చిన్న ఒక లైక్ చేసి లైవ్ చూడండి. Thank you, thank you very much.
అన్నాడు చివరి కొంచెం జనాలు ఊరుకోవాలన్నా. 11వ జత వారు వచ్చి కాడిగట్టాల కొండా గోపాల్ గారు కంపైన్, ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నవారిపల్లి కాలనీ 12 సిద్ధంగా ఉండాలి.
లైక్ చేసి లైవ్ చూడండి బ్రో, ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. హెవీ హెవీ కాంపిటీషన్ ఇది SBR bull.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి మూడవ రౌండ్లో 20 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. అయ్యా జనాలకు తోలేటోళ్ళు 7 మంది అనండి. మీరు పక్కన వాళ్ళంతా కేకలేసుకుంటూ పోకండి. ఆ రాడ్లు తీసుకుని కొరడా తీసుకోండి. నీళ్ళు వేసేటోళ్ళు కూడా నీళ్ళు ఎత్తి వెళ్ళిపోలా. తోలేటోళ్ళు ఏదో వాళ్ళు తోలుతున్నారు కదా. నా సైడ్ జనాలు ఎదురు అర్థం కాలే, బయట వాళ్ళు అర్థం కాలే.
Thank you అండి లైక్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా.
అన్న మీరు కూడా అన్నారు చాలా అన్న. నా మీరు కోట రావద్దండి, లైన్ అవతల రాండి. అన్నా మీరు బయట ఉండి చెప్పండి ఏమన్నా అర్థం తెలియాలని. కోట రావద్దండి. 11వ జత ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గంగవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కంబైన్. కొండ గోపాల్ గారు, తాడిపత్రి టౌన్ వారి జత వచ్చి దాడి కట్టాలా.
11 బయలుదేరాలి, 12 రెడీగా ఉండాలి. అలానే నువ్వు మాట్లాడకుండా ఏడనడుతున్నావు, నీకు బయట మాటలు అవసరం లే. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 207 అడుగుల దూరాన్ని లాగాల.
వచ్చింటానా? ఈడ యాడికిలో ఉండా?
చివరికి వెళ్ళిపోతా జనాల్లో స్పందన రావాలా? 11వ జత వారు అందుబాటులోకి రావాలి, వచ్చి కాడి కట్టాలా?
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి బ్రో. అబ్బో,
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి మరలా 207 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. సమయం 5 నిమిషాలు ఉన్నది. 11వ జత వారు వచ్చి కార్యత కేకలు విజిల్లు. జనాల్లో స్పందన రావాలి. మనమంతా రైతు సోదరులం, రైతులు ఉత్తేజపరచాలి. ఈ రోజు యొక్క తాడిపత్రి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు జేసీ అస్మిత్ రెడ్డి గారు, Tadipatri municipal chairman JC Prabhakar Reddy గారు. సమయం 4 నిమిషాలు. యాడికి మండల మాజీ ఎంపీపీ వేలూరు రంగయ్య గారు రాతి దూలం మరియు అన్నదాత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దాత మండల కన్వీనర్ గోసి విక్రమానాయుడు గారు, రూపునేని రాజశేఖర్ గారు, మొదటి బహుమతి ప్రకటించినటువంటి చవ్వా గోపాల్ రెడ్డి గారు క్లాస్ 1 కాంట్రాక్టర్, అలాగే లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి దేవస్థాన మాజీ ధర్మకర్త కల్లుమడి రామ్మూర్తి గారు, రాజగోపాల్ నాయుడు గారు, వెలిగండ్ల ఆదినారాయణ గారు, విశ్వనాథ గారు, బీజేపీ రాజశేఖర్ గారు, నీలకంఠ గారు, గన్నె రమేష్ గారు, మధు ఆచార్య గారు జనసేన, సోమారెడ్డి గారు, మల్లికార్జున గారు, తిరుపురం నీలకంఠ గారు, అలాగే ఆలయ కమిటీ సభ్యులు. సమయం 3 నిమిషాలు. సారథులకు విజ్ఞప్తి, తోక పట్టరాదు. సారథులకు విజ్ఞప్తి, తోకలు పట్టరాదు. రాజశేఖర తిరిగి ఆలయ కమిటీ సభ్యులు జానపల్లి రాజు గారు, మాదాల సుబ్రహ్మణ్యం గారు, బలిగా బాలా గారు, పాండు గారు, బీజేపీ గంగాధర్ గారు, రూపిణి చిట్టిబాబు గారు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో 208 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. రూపిణి కృష్ణరాజు గారు, చిత్తూరు చంద్రశేఖర్ రెడ్డి గారు, నరసింహ గారు అందరూ కూడా కార్యక్రమాన్ని సహకరించారు. మరియు అలాగే విశ్వనాథ గారు, వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరికి కూడా. కర్ర తీసుకున్న రెడీగా టేపు సమయం ఒక్క నిమిషం ఉన్నది. 50 సెకండ్లు. 40.
30, 20, 10, 5.
Thank you అండి, thank you for watching. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Chakri bulls. మీ యొక్క సపోర్ట్కి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇంతవరకు ఓపికగా లైవ్ చూసినందుకు, అలాగే లైక్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు కూడా. మొదటి స్థానంలో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి, రెండవ స్థానంలో కేవీఎస్ బుల్స్, మూడవ స్థానంలో మంగళి నాగయ్య గారు, నాలుగవ స్థానంలో SBR bulls.
Shri Penukonda పాపా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1969 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి 10వ జత ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 11 బయలుదేరి రావాలి, 12 రెడీగా ఉండాలి.
ఐదవ స్థానంలో ఉన్నాయండి. నాలుగవ స్థానంలో రమేష్.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్యవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కంబైన్ ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కొండా గోపాల్ గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. చివరి జత రెడీగా ఉండాలి. పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో.